కోడిగుడ్లు వేపుడు, గుడ్లు లేకుండా గుడ్లు వేపుడు చేస్తున్నా చూడండి. పన్నీరు తురుము ఒక కప్పు, ఒక బంగాళాదుంప ఒకటి ఉడకబెట్టుకున్నది, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కార్న్ఫ్లోర్ ఒక రెండు స్పూన్లు. కలుపుకోవాలి బాగా మెత్తగా. కోడిగుడ్లు తిన్న వాళ్ళకి కోడిగుడ్లు పొడి చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, ఆమ్లెట్ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి ఆమ్లెట్ వేసి చూపిస్తాను. పులుసు కూడా చేశాను. ఇప్పుడు వేపుడు చేస్తున్నా. రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్. ఇది ఇదేమో అలా ఉంచుకొని కొంచెం దీంట్లో మనం ఇప్పుడు పసుపు కలుపుకోవాలి, ఎల్లో సొన కోసం కొంచెం ఇలా బాల్ లాగా చేసుకోవాలి. ఈ సందమామ ఇలా బాల్స్ చేసుకోవాలి. చేసుకొని దీన్ని ఎల్లో దాన్ని లోపల ఇలా పెట్టుకోవాలి. ఇలా కనపడకుండా ఇట్లా చేసుకోవాలి. కోడిగుడ్లు రెడీ. పొడిపిండి ఇట్లా చల్లుకొని దాన్ని వేస్ట్ అంతా దులుపుకొని ఆయిల్లో పెట్టు వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకోవాలి. కొంచెం కాలేదాకా దాన్ని కదిలేయకూడదు. ఇలా లైట్గా కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆయిల్లో వేసుకొని తీసుకోవాలి. కోడిగుడ్లు వేయించుకోవాలి. ఇలా కోడిగుడ్డు ఇలా వేయించుకొని తీసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత చేసుకొని తాలింపులు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. పసుపు అర స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు సరిపడా, కొత్తిమీర అర స్పూను, గరం మసాలా, కారం. మా ఇంట్లో నలుగురి మీద నాలుగు గుడ్లు వేసుకుంటాం. కోడిగుడ్లు లేకుండా కోడిగుడ్లు వేపుడు చేశాను. మీరు కూడా చేసుకొని దీన్ని చూసి ఎలా ఉందో మాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లు పెట్టండి, బెల్ సింబల్ నొక్కండి. ఇలా చూసుకోండి ఎలా ఉందో కోడిగుడ్డు. అచ్చం కోడిగుడ్డు లాగే ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడు చూపించు. ఇది వేపుడు రెడీ.
కోడిగుడ్డు చూడండి ఎలా ఉందో, అచ్చం కోడిగుడ్డులాగే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో మీకు నచ్చిన అయితే.